స్వర కైలాష్ అడ్రస్ తెలుసుకొని కైలాష్ దగ్గరకు వెళ్తుంది. ఇక కైలాష్ దగ్గరకు వెళ్ళి కైలాష్తో మాట్లాడుతూ మాట్లాడి ఎలాగైనా సరే తన బిడ్డను తాను దక్కించుకోవాలని అనుకుంటుంది. ఇక కైలాష్ని కలిసి నేను ఇలా నా పేరు స్వర అని చెప్పి మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తుంది. దాంతో అతనైతే అయితే ఇప్పుడు మీరు ఏ ఏ స్కూల్లో జాబ్ చేస్తున్నారని చెప్పి అడుగుతాడు. నేను స్కూల్ కోసం రాలేదు, నేను పర్సనల్ పని మీద మీ దగ్గరకు వచ్చాను. రోషిని మీకు తెలుసని నాకు తెలుసు. రోషిని మీరు ప్రేమించిన అమ్మాయి, కానీ తను నన్ను చాలా మోసం చేసింది. రోషిని నన్ను అంతలా మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు. నా బిడ్డని తీసుకుని వెళ్ళిపోయింది అని చెప్పి అంటుంది. మీరు ఇదంతా అబద్ధమని అనుకోవచ్చు, నిజం సార్, నన్ను నమ్మండి. మీరు నన్ను ఒక తోబుట్టువులా అనుకొని మీరు నాకు దయచేసి సాయం చేయండి. ఎందుకంటే ఆ రోషిని మోసం చేసి నన్ను నా బిడ్డని వేరు చేసి నా బిడ్డని తీసుకుని ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయింది. మీకు మీరు ప్రేమించిన అమ్మాయి కావాలి, నాకు నా బిడ్డ కావాలి, అందుకే మీ దగ్గరకు వచ్చాను. రోషిని ఎక్కడ ఉందో మీకు తెలుసని నేనైతే ఇక్కడికి వచ్చాను. దయచేసి తను ఎక్కడ ఉందో ఏంటో చెప్పి నా బిడ్డ నాకు దక్కేలా చేయండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న కలి కైలాష్ అయితే ఒక్కసారిగా నాకు తెలుసు, మీరు చెప్పిందంతా నిజమని నాకు తెలుసండి, మీరు ఇంకేం బాధపడని అవసరం లేదు, నేను మీకు సాయం చేస్తాను అని చెప్పి కైలాష్ అంటాడు. అది విని స్వర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక కైలాష్ ఇలా అంటూ ఉంటాడు, రోషిని ఆ బిడ్డని తీసుకుని వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేసింది, రోషిని ఎక్కడ ఉందో నాకు తెలుసు, అందుకే మీరు మీ బిడ్డ మీకు దక్కాలి అంటే నేను చెప్పేది ఒక పని చెయ్యాలి, మీరు డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళండి అని చెప్పి అడ్రస్ చెప్తూ ఉంటాడు. అలా అడ్రస్ చెప్పగానే స్వర అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి కైలాష్ స్వరతో అంటాడు. అది విని స్వర అయితే మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను, నా బిడ్డని నేను తీసుకొని వచ్చేస్తాను, మీకు మీరు ప్రేమించిన అమ్మాయి దక్కాలని నేనైతే కోరుకుంటున్నాను, thank you thank you so much నాకు ఇలా చెప్పినందుకు అని చెప్పి స్వర కైలాష్కి కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంది. If you like this video please subscribe.